కురుక్షేత్రం సూర్యోదయంతో జ్వలించింది. రథాలు దూసుకుపోతున్నాయి, శంఖాలు గర్జిస్తున్నాయి, యోధులు సిద్ధమై భూమిని వణికిస్తున్నారు. భీష్ముడు తన శంఖాన్ని ఊదగానే ఆ ధ్వని ఆకాశమంతా నిండిపోయింది. అర్జునుడు కృష్ణుడి రథంలో నిలబడి ధర్మం కోసం బాణాలను సిద్ధం చేసుకున్నాడు. భీముడు గదను ఊపి కౌరవ సైన్యంపై దూసుకెళ్లగా రథాలు విరిగిపోయాయి, యోధులు వణికిపోయారు. ద్రోణుడు బాణాలు ఎగరేసి అర్జునుడిని పరీక్షించాడు. అశ్వత్థామ ప్రతీకారంతో యుద్ధరంగంలో ప్రవేశించాడు. కర్ణుడు భీష్ముడి గర్వాన్ని గౌరవిస్తూ దూరంగా నిలబడి విధి తన దిశలో నడుస్తుందని గమనించాడు. సాయంత్రం సమయానికి యుద్ధభూమి రక్తంతో నిండిపోయింది. రాత్రి శిబిరంలో భీష్ముడు నిలబడి పాండవుల ధర్మాన్ని గుర్తు చేసుకున్నారు. కృష్ణుడు అర్జునుడి వైపు తిరిగి చెప్పాడు: "ఇది కేవలం ఆరంభం మాత్రమే. యుద్ధం ఇప్పుడు నిజంగా మొదలవుతుంది." సూర్యుడు అస్తమించాడు. కానీ కురుక్షేత్రంలో ధర్మాధర్మ యుద్ధం శాశ్వతంగా మొదలైంది. ఫుల్ వీడియో కావాలంటే కింద ఛానల్ నేమ్ కింద ఫుల్ వీడియో లింక్ ఉంది. అలాగే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.